Neethi Kathalu TV.
Sivapuram అనే ఒక పల్లెటూరు. ఆ ఊరి పేరుకు తగ్గట్టే అక్కడి జనం శివభక్తులు. కాని ఊరందరిలోకి కమల భక్తి ప్రత్యేకం. ఆమెకు శివుడంటే ప్రాణం. నిద్రలేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఆమె నోటి వెంట ఓం నమః శివాయ తప్ప మరో మాట వినిపించదు. కాని ఆమె భక్తి ఎంత గొప్పదో ఆమె బద్ధకం అంతకంటే గొప్పది. ఆమె పూజగదిలో కూర్చుని గంటల తరబడి జపం చేస్తుందే కాని వంటింట్లోకెళ్ళి గరిటె పట్టదు. పెరట్లోకి వెళ్లి తులసికోటకు నీళ్లు పోస్తుందే కాని పొలంలోకి వెళ్లి కలుపు మొక్క తీయదు. ఆమె భర్త రామయ్య కష్టజీవి. అతను పొలం పనులు, ఇంటి పనులు అన్నీ తానే చూసుకుంటూ భార్య తీరుకు లోలోపల మదనపడేవాడు. ఒకరోజు ఉదయం,
కమలా, పొద్దున్నే లేచావు, సంతోషం. కాస్త పశువులకి గడ్డేసి రాకూడదు? అవి ఆకలి తరుస్తున్నాయి.
కమల కళ్ళు మూసుకొని జపం చేస్తూ, శివధ్యానంలో ఉన్నాను, అడ్డుపడకండి. ఆ పరమేశ్వరుడే వాటి కడుపు నింపుతాడు. ఆయన సృష్టించిన జీవులను ఆయనే కాపాడుకోలేడా? రామయ్య నిట్టూర్చి,
ఆయన చూసుకుంటాళ్లే, కానీ వాటిని గట్టింది మనం కదా కమలా, మన బాధ్యత కూడా ఉంటుంది. సరే, నేను పొలానికి వెళ్తున్నాను. కనీసం మధ్యాహ్నానికి గంజైనా గాచి తీసుకురా. ఎండ నెత్తి మీదకొచ్చాక కళ్ళు తిరుగుతున్నాయి.
శివుడికి నైవేద్యం పెట్టకుండా నేనేమీ ముట్టను, వండను కూడా. మీకు ఆకలిస్తే ఆ చెట్టు కింద ఉన్న పండేదైనా కోసుకుని తినండి. మీరు వెళ్ళండి, ఆయనే అన్ని చూసుకుంటాడు. రామయ్య తల పట్టుకుని పొలానికి వెళ్ళిపోయాడు. ఊరిలో ఆడవాళ్లు బావి దగ్గర చేరినప్పుడు కమల గురించే చర్చ. ఒక ఆవిడైతే, చూసావా శాంత, ఆ కమల పనితనం? రోజంతా ఆ గుడిలో కూర్చుంటుంది. నిన్న వాళ్ళ పెరట్లో బట్టలారేస్తే గాలి వానకు కింద పడితే తీసే దిక్కులేదు తెలుసా? పాపం ఆ రామయ్యే సాయంత్రం వచ్చి ఉతుక్కున్నాడు. దానిదేం భక్తే, పని చేయకుండా దేవుడి పేరు చెప్పుకుని కూర్చుంటే ఆ దేవుడు మెచ్చుతాడా? కర్మ చేయనిదే ఫలం ఎలా దక్కుతుందంట? మొన్న వాళ్ళ ఇంటికి వెళ్తే ఇల్లంతా చిందరవందరగా ఉందిలే, పూజ గది మాత్రం శుభ్రంగా ఉంది. భక్తుండాలి మంచిదే, కాని బద్ధకాన్ని భక్తి పేరుతో కప్పిపుచ్చకూడదు. పాపం ఆ రామయ్య బంగారం లాంటి మనిషి కాబట్టి సరిపోయింది. ఈ మాటలు కమల చెవిన పడినా ఆమె పట్టించుకునేదే కాదు. ఈ అజ్ఞానులకు భక్తి విలువ ఏం తెలుసు? నా భక్తికి మెచ్చి ఆ శివుడే ఏదో ఒకరోజు నా కష్టాలన్నీ తీరుస్తాడు, నన్ను పల్లకిలో ఊరేగిస్తాడు అని గట్టిగా నమ్మేది. కైలాసంలో శివుడు పార్వతీదేవితో కలిసి తన భక్తులను గమనిస్తున్నాడు. వారి దృష్టి శివపురంలోని కమలపై పడింది. పార్వతి చిరునవ్వుతో, చూడండి స్వామి, మీ భక్తురాలు కమల ఎంత ఏకాగ్రతతో మిమ్మల్ని స్మరిస్తుందో. ఆమె జపం భూలోకాన్ని దాటి ఇక్కడికి వినిపిస్తోంది. ఆమె భక్తి నిష్కల్మషమైనది. శివుడు గంభీరంగా,
నిజమే దేవి, ఆమె భక్తిలో ఏ లోటు లేదు, ఆమె మనసులో కల్మషం లేదు. కాని ఆమె భక్తి మార్గంలో ఒక పెద్ద లోపం ఉంది.
పార్వతి ఆశ్చర్యంగా, లోపమా? ఏంటది స్వామి?
ఆమె భక్తిని సోమరితనానికి ఒక కవచంలా వాడుకుంటుంది. భక్తి పేరుతో తన కనీస బాధ్యతలను, కర్మలను విస్మరిస్తోంది. చూడు, ఆమె భర్త రామయ్య ఒక్కడే ఎంత శ్రమిస్తున్నాడో. భక్తి అనేది బాధ్యతల నుండి పారిపోవటానికి మార్గం కాదు. బాధ్యతలను మరింత శ్రద్ధగా నిర్వర్తించటానికి కావాల్సిన శక్తినిచ్చే సాధనమే భక్తి. గృహస్థ ధర్మంలో ఉండి తన ధర్మాన్ని పాటించకపోవటం కూడా అధర్మమే.
మీరు చెప్పింది నిజమే. పాపం రామయ్య భార్య చేసే పనులన్నీ తానే చేస్తున్నాడు. మరి ఆమెకు మీరే దారి చూపాలి స్వామి. ఆమెను అనుగ్రహించండి.
అనుగ్రహిస్తాను, కాని వరాలు ఇచ్చి కాదు. ఆమెకు శ్రమ యొక్క విలువను తెలిసేలా చేసి అనుగ్రహిస్తాను. కేవలం జపంతో కాదు, కర్మతో కూడా నన్ను చేరవచ్చని ఆమె గ్రహించాలి. శ్రమలో దొరికే సంతృప్తిలో కూడా నా స్వరూపం ఉందని ఆమె తెలుసుకోవాలి. ఆమెకు ఒక పరీక్ష పెట్టాల్సిన సమయం వచ్చింది.
శివుడి సంకల్పంతో ఆ రాత్రి కమల కలలో ఒక వృద్ధ సన్యాసి రూపంలో ప్రత్యక్షమయ్యాడు.
కమలా, నీ భక్తికి మెచ్చాను. నీ జపం నా చెవులకు చేరింది.
కమల ఆనందంగా, స్వామి మీరెవరు? మీ ముఖంలో ఎంత తేజస్సు!
నేను ఆ శివుడి దూతను. ఆయన నీకు మోక్షాన్ని ప్రసాదించాలని నిర్ణయించుకున్నాడు. కాని దానికి నువ్వొక పరీక్షలో నెక్కాలి.
ఎలాంటి పరీక్ష స్వామి? మీరేం చెప్పినా చేస్తాను. ఎన్ని జపాలు చేయమన్నా చేస్తాను. ఎన్ని పూజలు చేయమన్నా చేస్తాను స్వామి.
కాదు కమలా, ఈ పరీక్ష జపాలకు పూజలకు సంబంధించింది కాదు. ఇది నీ కర్మకు సంబంధించిన పరీక్ష. ఊరి చివర రాళ్లతో నిండిన బీడు భూమి ఉంది గదా, ఆ భూమిని నువ్వొక్కదానివే ఎవ్వరి సహాయం లేకుండా నీ చేతులతో సాగు చేసి పండించాలి. ఆ పొలంలో పండిన మొదటి పంటని నువ్వా శివుడికి నైవేద్యంగా సమర్పిస్తే ఆ క్షణమే నీకు మోక్షం లభిస్తుంది.
కమల భయంగానే, నేనొక్కదాన్నేనా? ఆ రాళ్ల భూమినా? దాన్ని దున్నడం నా వల్ల అవుతుందా? నేనెప్పుడూ పార గడ్డపార పట్టుకోలేదే.
నీ నోటి వెంట ఎప్పుడూ ఉండే శివనామమే నీకు బలాన్నిస్తుంది. నీ భక్తే నీకు దారి చూపిస్తుంది. ఆలోచించుకో, కష్టపడకుండా వచ్చేది ఎక్కువ కాలం నిలవదు
అంటూ ఆ సన్యాసి మాయమయ్యాడు. కమల ఉలిక్కిపడి లేచింది. ఆమెకా కల నిజంలాగే అనిపించింది. మోక్షం. ఆ ఒక్క మాట ఆమె బద్ధకాన్ని పటాపంచలు చేసింది. ఆ శివుణ్ణి చేరడానికి ఇంతకంటే సులువైన మార్గం ఇంకేముంటుంది? ఆమె ఆ క్షణమే ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. మరుసటి రోజు ఉదయం రామయ్య నిద్ర లేచేసరికి కమల ఇంట్లో లేదు. అతను కంగారుగా బయటకొచ్చి చూస్తే ఆమె పార గడ్డపార పట్టుకుని పొలం వైపు నడుస్తుంది. ఆ దృశ్యాన్ని చూసి అతను నమ్మలేకపోయాడు.
కమలా, ఎక్కడికి? నీ చేతిలో ఆ పనిముట్లేంటి? నీకు పూజకు వేళ కాలేదా?
నేను పొలం దున్నడానికి వెళ్తున్నాను. శివుడు నా కోసం ఒక కొత్త పూజను నిర్దేశించాడు. రామయ్య ఆశ్చర్యంగా,
నువ్వా? ఏమైంది నీకు? రాత్రేమైనా పీడకలొచ్చిందా?
ఇది నా భక్తికి పరీక్షలేండి. నన్ను అడ్డుకోవద్దు. దయచేసి నాకు సహాయం చేయొద్దు. ఇది నేనొక్కదాన్నే చేయాలి అంటూ ఆమె సమాధానం చెప్పకుండా వెళ్ళి ఊరి జనం కమల పొలం పనికి వెళ్లడం చూసి ఆశ్చర్యపోయి నవ్వుకోవడం మొదలుపెట్టారు. కమల ఆ బీడు భూమిలో అడుగుపెట్టింది. పదునైన రాళ్లు, ముళ్ల పొదలు తప్ప అక్కడ ఏమీ లేదు. ఆమె భయంగా గడ్డపార చేతిలోకి తీసుకుని ఒక రాయిని పెకిలించడానికి ప్రయత్నించింది. ఆమె చేతులు వణికాయి. ఒళ్లంతా చెమటలు పట్టాయి. పది నిమిషాలకే ఆమెకు ఆయాసం వచ్చింది. కమల తలలో తాను, ఓ శివయ్య, ఇదేం కర్మ? నీ పేరును హాయిగా జపించుకునే నన్ను ఈ రాళ్లతో కుస్తీ పడమంటున్నావా? నా వల్ల కాదు, నా చేతులు నొప్పి పుడుతున్నాయి. ఆమె ఆ పనిముట్లను కింద పడేసి వెళ్లిపోవడానికని సిద్ధపడింది. అప్పుడు ఆమెకు కలలో సన్యాసి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. నీ శివనామమే నీకు బలము అని. ఆమె కళ్ళు మూసుకుని గట్టిగా ఓం నమ శివాయ అని జపించడం మొదలుపెట్టింది. ఆ నామం ఆమెకు ఏదో తెలియని శక్తినిచ్చింది. మళ్లీ గడ్డపార పట్టుకుంది. ఈసారి ప్రతి దెబ్బకు శివ, ప్రతి రాయిని ఎత్తుతున్నప్పుడు శంభో అంటూ తన పనిని ఒక యజ్ఞంలా మార్చుకుంది. రోజులు గడిచాయి. ఆమె శ్రమకు ఆ రాళ్ల భూమి తల వంచింది. ఆమె చేతులు కాయలు కాశాయి. శరీరం అలసిపోయినా ఆమె మనసు మాత్రం ఉత్సాహంగా ఉంది. ఆమె శ్రమను, ఆమెలోని మార్పును చూసి రామయ్య ఆశ్చర్యపోయాడు. అతను ఆమెకు సహాయం చేయబోయాడు. కాని ఆమె వద్దనే వారించింది.
కమల, నీ చేతులు చూడు ఎలా కందిపోయాయో. కనీసం ఈ గంజైనా తాగు.
కమల నవ్వుతూ, ఈ నొప్పిలో కూడా ఒక ఆనందం ఉందండి. నేను శివుడి కోసం చేస్తున్నాను. ఈ చెమట చుక్కలు ఆయనకు చేసే అభిషేకం. కమల ఆ భూమిని మెత్తటి దుక్కిగా మార్చి అందులో జొన్న విత్తనాలను చల్లింది. రోజు ఊరి బావి నుండి నీళ్లు మోసే ఆ మొక్కలకు పోయసాగింది. ఆ మొక్కలలో ఆమె ఆ పరమశివుణ్ణే చూసుకుంది. అవి మొలకెత్తినప్పుడు ఆమె ఆనందానికి అవధులే లేవు. ఆ మొక్కలు పెరిగి పెద్దదవుతుంటే ఆమెలో కూడా ఒక కొత్త మనిషి పెరుగుతోంది. సోమరితనం స్థానంలో సంతృప్తి, నిరాశ స్థానంలో ఆత్మవిశ్వాసం వచ్చాయి.
కష్టపడి పనిచేయడంలో ఉన్న ఆనందం ఆమెకు మొదటిసారి తెలిసొచ్చింది. ఊరి జనం ఆమెను చూసి నవ్వడం మానేసి గౌరవించడం మొదలుపెట్టారు. శాంత, చూసావా కమలక్కను? ఈ బీడు భూమిని నందనవనంలా మార్చేసింది. ఆమె కళ్ళల్లో ఏదో తెలియని వెలుగు కనిపిస్తోంది. అవునవును, నిజమే. భక్తంటే ఏంటో మనకు చూపిస్తోంది. మనం కూడా ఆమెకు సహాయం చేద్దాం పదండి. కొన్ని నెలల్లో ఆ పొలం పచ్చని జొన్న కంకులతో కలకల్లాడింది. కమల ఆనందంతో ఆ కంకులను చేతిలోకి తీసుకుని కళ్ళకద్దుకుంది. అది కేవలం పంట కాదు, తన భక్తికి తన శ్రమకు దక్కిన ఫలం. పంట కోతకొచ్చింది. కమల వాగ్దానం ప్రకారం మొదటి పంటను తీసుకుని శివాలయానికి బయలుదేరింది. ఆమె ముఖం గెలిచినంత సంతోషంతో వెలిగిపోతుంది. ఆమె భక్తిని చూసి ఊరంతా ఆమె వెంట నడిచింది. ఆమె గుడి గర్భంలోకి వెళ్లి ఆ జొన్న కంకులను శివలింగం పాదాల దగ్గర సమర్పించింది. కమల కన్నీళ్లతో, ఓ శివయ్య, నీ ఆజ్ఞను నెరవేర్చాను. నా కష్టార్జితాన్ని నీకు సమర్పిస్తున్నాను. ఇక నాకు మోక్షాన్ని ప్రసాదించు తండ్రి. ఆమె అలా కళ్ళు మూసుకుని ప్రార్థించగానే ఆ గర్భగుడి మొత్తం ఒక దివ్యమైన వెలుగుతో నిండిపోయింది. ఆ వెలుగు మధ్యలో నుండి పరమశివుడు ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. శివుడు చిరునవ్వుతో,
కమల, కళ్ళు తెరు.
కమల ఆశ్చర్యంగా కళ్ళు తెరిచింది. ఎదురుగా ఉన్నది తన ఆరాధ్య దైవం. ఆమె ఆనందంతో ఆయన పాదాల మీద పడింది. ప్రభు, నన్ను అనుగ్రహించారు. ఇక నాకు మోక్షాన్ని ప్రసాదించండి. నన్ను మీతో కైలాసానికి తీసుకెళ్ళండి.
కమల, నువ్వెప్పుడో మోక్షాన్ని పొందేశావు.
కమల ఆశ్చర్యంగా, ఎప్పుడు ప్రభు?
ఎప్పుడైతే నువ్వు నీ సోమరితనాన్ని వదిలి శ్రమ యొక్క విలువని తెలుసుకున్నావో అప్పుడే నీకు మొదటి మోక్షం లభించింది. ఎప్పుడైతే నువ్వు నీ పనిని ఒక పూజలా భావించి ఆనందంగా చేశావో అప్పుడే నీకు రెండవ మోక్షము లభించింది. ఎప్పుడైతే నువ్వు నీ కష్టార్జితాన్ని స్వార్థం లేకుండా నాకు సమర్పించావో అప్పుడే నీకు సంపూర్ణ మోక్షం లభించింది. నిజమైన మోక్షం అంటే ఈ లోకాన్ని వదిలి వెళ్ళటం కాదు, ఈ లోకంలోనే ఉంటూ నీ బాధ్యతలను ఆనందంగా నిర్వర్తించటంలోనే ఉంది. నా అనే బంధనాల నుండి విముక్తి పొందటమే అసలైన మోక్షం.
శివుడి మాటలకు కమలకు జ్ఞానోదయమైంది. నిజమైన భక్తంటే గుడిలో కూర్చొని జ్ఞానం చేయడం మాత్రమే కాదు, మనకు నిర్దేశించిన పనిని శ్రద్ధగా సంతోషంగా చేయడమే అసలైన పూజ అని ఆమె గ్రహించింది. రామయ్య ఆనందంతో,
కమల, నీలోని ఈ మార్పును చూసి నేను చాలా గర్వపడుతున్నాను.
కమల భర్తతో, నన్ను క్షమించండి. ఇన్నాళ్ళు నా భక్తి పేరుతో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. ఆ రోజు నుండి అసలైన శివయ్య మీ రూపంలో నా పక్కనే ఉండి నా బాధ్యతలను మోస్తుంటే నేను గుర్తించలేకపోయానండి.
కమల సోమరి భక్తురాలు కాదు, కర్మయోగిగా మారింది. ఆమె తన భక్తిని, తన కష్టాన్ని కలిపి ఆ ఊరికే ఆదర్శంగా నిలిచింది. ఈ కథలోని నీతేంటంటే, కర్మయే నిజమైన పూజ. నిజమైన భక్తి గుడిలో కూర్చొని జపం చేయడంలో కాదు, మనకు నిర్దేశించిన పనులను శ్రద్ధగా, నిజాయితీగా చేయడంలో ఉంటుంది. శ్రమ యొక్క విలువను తెలుసుకుని మన పనిని ఒక యజ్ఞంలా భావించినప్పుడు ఆ శ్రమలో దొరికే సంతృప్తి నిజమైన మోక్షం. పిసినారి గంగమ్మ అత్యాస. సీతానగరం అనే ఒక పల్లెటూరు. ఆ ఊర్లో గంగమ్మ అనే ఒక ముసలావిడ ఉండేది. ఆమె పిసినారితనానికి ఊరంతా కథలు కథలుగా చెప్పుకునేవారు. ఆమె ఇంట్లో దీపం వెలిగించినా ఆ దీపపు నూనె ఎంత కరిగిపోయిందోనని లెక్కపెట్టే రకం. ఆమె పెరట్లో ఉన్న చేదబావి నుండి ఎవరైనా గుక్కెడు నీళ్లడిగితే ఆ చేద తాడు అరిగిపోతుంది, మీ బకెట్ తెచ్చుకోండి అని చెప్పేది. కూరగాయల వాడి దగ్గర ఉచితంగా కరివేపాకు అడగడమే కాదు, అందులో ఎన్ని రెబ్బలున్నాయో కూడా చూసుకునేది. ఒకరోజు ఊరి గుడి పైకప్పు శిథిలావస్థకు చేరడంతో ఊరి పెద్ద రామనాథం అందరి దగ్గర చందాలు పోగు చేస్తున్నాడు.
గంగమ్మ, గుడి కోసం అందరూ తమకు తోచిందిస్తున్నారు. నువ్వు కూడా నీ వంతు సహాయం చెయ్యమ్మా.
గంగమ్మ ముఖం చిట్లించి, నేనా? నేనేమైనా జమీందారని అనుకున్నావా? నాకే పూట గడవడం కష్టంగా ఉంది. ఆ దేవుడే నాకివ్వాలి కాని నేనే దేవుడికిచ్చేంత ఉందా చెప్పు.
ఉన్నంతలో చిల్లి గవ్వ ఇచ్చినా పుణ్యం వస్తుంది కదమ్మా.
గంగమ్మ చేతులు తిప్పుతూ, పుణ్యాలు పాపాలు నాకొద్దు. నా దగ్గరున్న డబ్బు నా కడుపు నింపితే చాలు. అయినా ఆ దేవుడికి పైకప్పెందుకు? ఆ వానొస్తే తడవడా, గాలొస్తే ఆరడా? ఆయనకేం లోటు? నా దగ్గర ఏమీ లేదు, పోయిరా. గంగమ్మ తీరుకు విసిగిపోయి రామనాథం వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఊరికొక తేజస్సుతో వెలిగిపోతున్న స్వామీజీ వచ్చారు. ఆయన రాకతో ఊరంతా పండుగ వాతావరణం నెలకొంది. జనం ఆయన ప్రవచనాలు వినడానికి, ఆశీస్సులు తీసుకోవడానికి బారులు తీరారు. గంగమ్మ కూడా ఆ గుంపులో చేరింది. అయితే ఆమె వచ్చింది ఆశీస్సుల కోసం కాదు. అక్కడ ప్రసాదంగా ఏమైనా పంచుతారేమో, కాస్త ఇంటికి పట్టుకుపోదామన్న ఆశతో ప్రవచనం మధ్యలో స్వామీజీ కళ్ళు మూసుకుంటే ఈమె చుట్టూ ఉన్న వాళ్ల సంచుల్లో ఏమున్నాయా అని దొంగ చూపులు చూస్తోంది. స్వామీజీ తన దివ్యదృష్టితో ఊరి జనాల మనస్తత్వాలను, ముఖ్యంగా గంగమ్మ అత్యాశను, ఆమె దొంగ చూపులను గమనించారు. ఆమెకు ఊరి జనానికి ఒక మంచి గుణపాఠం నేర్పించాలని ఆయన నిశ్చయించుకున్నారు. ఒకరోజు తన ప్రవచనంలో ఆయనొక ఆసక్తికరమైన విషయాన్ని ప్రకటించారు.
భక్తులారా, ఈ పుణ్యభూమిలో మీ పూర్వీకులు దాచిపెట్టిన ఒక పెద్ద నిధి ఉంది. ఆ నిధి కేవలం నిస్వార్థపరులకు, పరోపకార గుణం ఉన్నవారికి మాత్రమే దక్కుతుంది.
ఆ మాట వినగానే జనంలో గుసగుసలు మొదలయ్యాయి. గంగమ్మ చెవులు రిక్కపొడుచుకున్నాయి. ఆమె కళ్ళు డాలర్లలా మెరిశాయి. స్వామీజీ కొంచెం గట్టిగా,
ఆ నిధిని పొందే మార్గం ఒకటుంది. వచ్చే పౌర్ణమి నాడు అర్ధరాత్రి సమయంలో ఈ ఊరి కొండమీద ఉన్న అమ్మవారి గుళ్ళో ఒక బంగారు మామిడి పండుని నైవేద్యంగా పెట్టాలి.
జనం ఆశ్చర్యంగా,
బంగారు మామిడి పండా అదెక్కడి నుంచి వచ్చింది స్వామి?
స్వామీజీ నవ్వుతూ
ఆ పండుని పండించటానికి నా దగ్గర ఒక మహిమగల విత్తనం ఉంది. ఈ విత్తనాన్ని స్వచ్ఛమైన మనసుతో, స్వార్థం లేని చేతులతో నాటితేనే అది మొలకెత్తి బంగారు పండుని మీకిస్తుంది. కపటబుద్ధి ఉన్నవాళ్లు తాకితే ఆ విత్తనం వెంటనే మట్టిలో కలిసిపోతుంది.
అంటూ స్వామీజీ ఒక విత్తనాన్ని ఊరి పెద్ద రామనాథం చేతిలో పెట్టి
ఈ విత్తనానికి అర్హులైన వారిని నువ్వే ఎంచుకో.
అని చెప్పి తన దారిని తాను వెళ్లిపోయారు. ఆ వార్త ఊరంతా పాకింది. అందరూ ఆ విత్తనం గురించే మాట్లాడుకుంటున్నారు. గంగమ్మ మనసులో మాత్రం ఆ బంగారు పండు, ఆ నిధి తనకే దక్కాలన్న అత్యాశ పుట్టలు పగిలింది. నిస్వార్థపరులు. ఆ మాట గంగమ్మను ఆలోచనలో పడేసింది. తను పిసినారి అని ఊరందరికీ తెలుసు. ఆ విత్తనం తనకు దక్కాలంటే తను మారిపోయినట్లు నటించాలి. అంతే. ఆ రోజుట్నుండే గంగమ్మ నాటకం మొదలైంది. మరుసటి రోజు బిచ్చగాడు ఆమె ఇంటి ముందు నిలబడితే ఎప్పుడూ తిట్టి పంపే గంగమ్మ ఈసారి ఒక వింత పని చేసింది. గంగమ్మ నవ్వుతూ, అయ్యా పాపం ఆకలితో ఉన్నావా నాయనా, ఉండు అంటూ లోపలికెళ్ళి ఒక గుప్పెడు బియ్యం తీసుకుని అందులో నుండి పది మెతుకులు తీసి పక్కన పెట్టి మిగిలినవి వాడి జోలెలో వేసింది. గంగమ్మ తనలో తాను, కొంచెం ఎక్కువైపోయిందేమో, పర్వాలేదులే, నీది ముందు ఇదంతా. ఆ తర్వాత గుడికెళ్ళి వాడిపోయిన రెండు పువ్వులను దేవుడికి పెట్టి గంటసేపు అక్కడే కూర్చుని దొంగ భక్తిని ప్రదర్శించింది. పక్కింటి వాళ్లతో ఎప్పుడూ కయ్యానికి కాలు దువ్వే గంగమ్మ వాళ్లను చూసి పలకరించి వాళ్ల కోడిపుంజు ఆరోగ్యం గురించి అడిగి మరీ ఆశ్చర్యపరిచింది. గంగమ్మలోని ఈ ఆకస్మిక మార్పుకు ఊరంతా నివ్వెరపోయింది. చూసావా, స్వామీజీ దయవల్ల మన గంగమ్మ ఎంత మంచిదైపోయిందో. అవునవును, మనిషి పూర్తిగా మారిపోయింది. ఆ మాటలు వింటున్న గంగమ్మ తన నటన ఫలించినందుకు లోలోపల సంతోషపడింది. ఆమె నేరుగా రామనాథం దగ్గరికి వెళ్లి కన్నీళ్లు పెట్టుకుని, రామనాథం, నేనిన్నాళ్లు పాపిలా బతికాను. నా భర్త పోయాక డబ్బు మీద ఆశతో కళ్ళు మూసుకుపోయాయి. కాని స్వామీజీ మాటలు నాలో మార్పు తెచ్చాయి. ఇకపై నా జీవితాన్ని పరోపకారానికే అంకితం చేస్తాను. ఆ విత్తనాన్ని నాకివ్వు. నా చేతులతో పుణ్యం పండించి ఆ నిధిని ఊరి గుడికిచ్చేస్తాను.
అని చెప్పి నమ్మించింది. ఆమె నాటకాన్ని నమ్మిన రామనాథం తన మహిమగల విత్తనాన్ని ఆమె చేతిలో పెట్టాడు. ఆ విత్తనాన్ని తీసుకుని గంగమ్మ తన పెరట్లో ఎవరికీ కనబడకుండా పాతిపెట్టింది. దానికి రోజూ పూజలు చేస్తూ దాన్ని కంటికి రెప్పలా కాపాడసాగింది. విచిత్రంగా ఆ విత్తనం నుండి ఒక చిన్న మొక్క పుట్టి దానికి ఒకే ఒక్క కాయ కాసింది. అది పండే కొద్దీ దాని రంగు సూర్యరశ్మికి బంగారపు వర్ణంలో మెరిసిపోసాగింది. దాన్ని చూసి గంగమ్మ ఆనందానికి అవధులే లేవు. పౌర్ణమి రోజు రానే వచ్చింది. గంగమ్మ ఆ పండును భక్తిగా కోసి ఒక కొత్త బట్టలో చుట్టుకొని అర్ధరాత్రి సమయంలో కొండమీదున్న గుడికి బయలుదేరింది. కొండ దారి చీకటిగా కఠినంగా ఉంది. దారి మధ్యలో ఒక ముసలాయన, స్వామీజీ పంపిన మనిషి, చలికి వణుకుతూ కనిపించాడు.
అమ్మా, చలికి ప్రాణం పోతుంది. నీ మీదున్న పాత శాలువైనా ఇస్తే పుణ్యం ఉంటుంది తల్లి.
గంగమ్మ తన పాత శాలువా ఇవ్వడానికి కూడా చెయ్యి రాలేదు. కాని, అయ్యో, ఇప్పుడు దానం చెయ్యకపోతే నా నిస్వార్థం బయటపడదు, నీది చేజారిపోతుంది అని మనసులో అనుకుంది. గంగమ్మ విసుగ్గా, ఉండు, నా దగ్గర ఇదొక్కటే ఉంది, దీనికి మూడు చిల్లులు కూడా ఉన్నాయి, తీసుకో నా కర్మ అంటూ ఆ శాలువాను అతని మీద విసిరి గొనుక్కుంటూ ముందుకు సాగింది. మరికొంత దూరం వెళ్ళాక ఒక పేద రైతు ఆకలితో నీరసంగా కనిపించాడు.
అమ్మా, రెండు రోజుల నుంచి పచ్చి మంచి నీళ్ళు కూడా లేవు. నీ దగ్గర తినటానికి ఏమైనా ఉంటే కాస్త పెట్టమ్మా.
గంగమ్మ తన మూటలో ఉన్న ఒకే ఒక రొట్టెను చూసుకుంది. దాన్నివ్వాలంటే ఆమె ప్రాణం పోయినంత పనైంది. కాని నిధి కోసం ఆమె ఆ రొట్టెలో నుండి ఒక చిన్న ముక్క తుంచి, ఇదిగో దీనికే కడుపు నిండిపోవాలి అంటూ అయిష్టంగానే అతనికిచ్చింది. ఎన్నో కష్టాలు పడి చివరికి ఆమె కొండమీదున్న గుడికి చేరుకుంది. అక్కడ అమ్మవారి విగ్రహం ముందు ఆ బంగారు మామిడి పండును పెట్టింది. గంగమ్మ దేవుడితో, ఇదిగో తల్లి, నీకు బంగారు పండు పెట్టాను, ఇక నా నిధి నాకిచ్చెయ్యి, ఇక నా నిధి నాకిచ్చెయ్యి త్వరగా, నాకు ఆలస్యమవుతుంది. ఆమె కళ్ళు మూసుకుని నిధి కోసం ఎదురు చూడసాగింది. చాలాసేపు గడిచింది. గంగమ్మ కళ్ళు తెరిచింది. అక్కడ నిధి లేదు, ఏమీ లేదు. ఆమెకు కోపం కట్టలు తెంచుకుంది. గంగమ్మ గట్టిగా, ఏంటి తల్లి ఈ మోసం? నేను నా చిల్లుల శాలువా ఇచ్చాను, రొట్టె ముక్క ఇచ్చాను, నీకు బంగారు పండు పెట్టాను, నా నిధేది? నన్ను మోసం చేస్తావా? నా శాలువా నా రొట్టె నాకు తిరిగిచ్చెయ్యి. అప్పుడు విగ్రహం వెనుక నుండి స్వామీజీ నవ్వుతూ బయటకొచ్చారు.
గంగమ్మ, నిజమైన నైవేద్యం అంటే ప్రతిఫలం ఆశించకుండా పెట్టేది. నువ్వు అమ్మవారికి నైవేద్యం ఆమెతో వ్యాపారం చేయటానికి ప్రయత్నించావు.
గంగమ్మ కోపంగా, మరి నా నిధి, నా కష్టం వృధానేనా?
నీకు నిధి ఇప్పటికే దొరికింది.
గంగమ్మ ఆశ్చర్యంగా, ఎక్కడా?
నువ్వు దారిలో చేసిన దానాల వల్ల ఆ ముసలాయన, ఆ రైతు నిన్ను మనస్ఫూర్తిగా దీవించారు. వాళ్ల కళ్ళల్లో నువ్వు చూసిన కృతజ్ఞతే నిజమైన నిధి. ఇతరులకు అయిష్టంగానైనా సహాయం చేసినప్పుడు నీ మనసులో కలిగిన ఆ కాస్త సంతోషమే అసలైన బంగారం.
అంతలోనే ఆమె సహాయం పొందిన ఆ ఇద్దరితో పాటు ఊరి పెద్ద రామనాథం, మరికొందరు గ్రామస్తులు అక్కడికొచ్చారు.
గంగమ్మ, నువ్వు నిజంగా మారిపోయావు. నీ మంచితనం గురించి ఊరంతా చెప్పుకుంటున్నారు. నీ దానగుణంతో మా పరువు నిలబెట్టావు.
ఆ మాటలకు గంగమ్మ నిశ్శబ్దమైపోయింది. ఆమె మామిడి పండు వైపు చూసింది. అది ఇప్పుడు మామూలు పండులాగే కనిపించింది. ఆమె చుట్టూ ఉన్న జనాల ముఖాల్లోని ఆప్యాయతను చూసింది. తన ఇనుపపెట్టెలోని బంగారు నాణేలు ఇవ్వలేని ఒక వెచ్చదనం, ఒక ఆనందం ఆమె మనసుకు నింపేశాయి. ఆమెకు జ్ఞానోదయమయ్యింది. ఆమె కళ్ళ నుండి పశ్చాత్తాపంతో కూడిన ఆనంద బాష్పాలు రాలాయి. గంగమ్మ ఏడుస్తూ, నన్ను క్షమించండి, నేను అత్యాశతో గుడ్డిదాన్నయ్యాను. నాటకమాడి మిమ్మల్ని మోసం చెయ్యాలని చూశాను.
పశ్చాత్తాపమే అసలైన ప్రాయశ్చిత్తం గంగమ్మ. ఇప్పుడు చెప్పు, నీకు నిధి కావాలా లేక ఈ ప్రజల అభిమానం కావాలా?
గంగమ్మ తల ఊపుతూ, ఈ అభిమానమే నాకు పదివేలు స్వామి. ఆ రోజుటి నుండి గంగమ్మ పూర్తిగా మారిపోయింది. ఆమె తన దగ్గరున్నది నలుగురితో పంచుకోవడంలో నిజమైన ఆనందాన్ని, నిజమైన నిధిని కనుగొంది. ఇక గుడి పైకప్పు బాగు చేయడానికి ఆమె తన వంతుగా మొదటి చందా ఇచ్చింది. ఈ కథలోని ప్రధాన నీతి: పంచుకోవడంలో ఉన్న ఆనందం దాచుకోవడంలో లేదు. నిజమైన సంపద బంగారం, డబ్బు కాదు. అది ఇతరుల ముఖంలో మనం చూసే సంతోషం, వాళ్ళ మనసులో నుండి వచ్చే దీవెనలు. అత్యాశ మనల్ని తాత్కాలికంగా సంతోషపెట్టొచ్చు, కాని నిస్వార్థ సేవ, పరోపకారం మాత్రమే శాశ్వతమైన ఆనందం.